శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు, వందనములు, వందనములు. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఈరోజు నుంచి మనం పోతన భాగవతాన్ని ప్రారంభిస్తున్నాం. భాగవతం అనేది అందరూ వినలేరు. ఎవరైతే మోక్షప్రాప్తికి అర్హులైన వారు మాత్రమే వినగలరని సాక్షాత్ విష్ణు విష్ణు స్వరూపులైన వేదవ్యాస భగవానుడు వివరించి ఉన్నారు. విష్ణు అనుగ్రహం లేనిదే భాగవతం వినడానికి సాధ్యపడదు. ఎందుకంటే ఎవరైతే భాగవతం వింటారో వారికి భక్తి కలిగి అంతిమంగా వారు శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో వైకుంఠం మోక్షప్రాప్తి కలుగును. గతంలో అభిమన్యుడు కొడుకు పరీక్షిత్ మహారాజు కూడా భాగవతం విని మోక్షం పొందారు. అందుకే శ్రవణ భక్తికి ప్రతినిధి పరీక్షిత్, అంటే విని మోక్షానికి వెళ్ళడం అన్నమాట. చాలా సులభమైన పద్ధతి. కావున ప్రేక్షకులందరూ శ్రద్ధాళులై ఆ భక్తి భావనతో వేదవ్యాస భగవాన్ అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ అనుగ్రహంతో, మన తెలుగు పోతన గారి అనుగ్రహంతో మీరు భాగవతాన్ని విని ఆ ఫలితం పొందగలరని ఆశిస్తూ శ్రీమన్నారాయణుని శిరస్సు వంచి నమస్కరించుతున్నాను. భాగవతాన్ని సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు పద్దెనిమిది వేల శ్లోకాలతో రచించారు. దానినే మన తెలుగువారు బమ్మెర పోతనామాత్యుల వారు ద్వాదశ స్కందాల్లో అనువదించి తెలుగు జాతికే ఖ్యాతి తెచ్చిన మహనీయుడు. తెలుగు వారందరూ కూడా మోక్షం పొందాలంటే పోతన గారికి మనం రుణపడి ఉన్నాం. ఆయన రచించిన భాగవతం వచ్చేసి మనం వింటే చాలు, మోక్షం వచ్చేసి తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే అంత అద్భుతమైనది భాగవతం. అన్ని పురాణాలు ఒక ఎత్తు, భాగవతం ఒక్కటే ఒక ఎత్తు. భాగవతం విన్న తర్వాత మనిషిలో మార్పు అనేది వస్తుంది. భగవంతుడి పట్ల భక్తి కలుగుతుంది, ధర్మం పట్ల అనురక్తి కలుగుతుంది, సనాతన ధర్మం పట్ల ఇష్టం కలుగుతుంది. కావున శ్రద్ధాళులై వినాల్సిందిగా నేను కోరుతున్నాను. తెలుగులో భాగవతాన్ని ప్రారంభించినప్పుడు పోతన గారు ఆయన శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీ అంటే రచనాపరంగా మంచి సాంప్రదాయం. శ్రీ అంటే లక్ష్మి, సంపద, భోగము. ఆయన శ్రీకారంతో ప్రారంభిస్తూ శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్. నేను భాగవతాన్ని ఎందుకు రచిస్తున్నానంటే శాశ్వత శివ సాన్నిధ్యం కొరకు రచిస్తున్నానంటే మోక్షం కొరకు రచిస్తున్నానని ఆయన శ్రీమన్నారాయణుని ఆయన ప్రార్థించారు, కృష్ణ భగవానుని ప్రార్థించారు. భాగవతం అంతా కృష్ణ భగవానుడు సంబంధం కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ఆయన ప్రార్థిస్తూ భాగవతాన్ని ప్రారంభించే ముందు ఆయన ఇష్టదైవం దుర్గమ్మను ప్రార్థించారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చెనమ్మ తన్నులో నమ్మిన వేల్పులమ్మల మనంబుల దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మ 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 అని చెప్పి ఎన్నిసార్లు అమ్మ అన్నారంటే దుర్గమ్మ పోతన గారు ఇలవేల్పు. మనం ఎప్పుడైనా బెజవాడ వెళ్తే కనకదుర్గమ్మ దేవస్థానం రాజగోపురం మీద ఈ పద్యం అక్కడ లిఖించి ఉన్నారు. ఒకసారి ఇది చూస్తే పోతన గారు జ్ఞాపకం వస్తారు. అది మంత్ర రహస్యం. ఎవరైతే ఈ పద్యాన్ని స్మరిస్తూ ఉంటారో రోజు వారికి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అందువల్ల తప్పనిసరిగా అందరూ బెజవాడ కనకదుర్గమ్మ ఆ పద్యాన్ని మీరు నేర్చుకొని రోజు మీరు స్మరించుకుంటూ ఉంటే అమ్మ అనుగ్రహానికి పాత్రులు కాగలరని పోతన గారు భావన. తదుపరి పోతన గారు చదువుల తల్లి సరస్వతీదేవిని ఆయన ప్రార్థించారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజితాచల కాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి శతతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది కానగ నిన్నడు కలుగు భారతీ. అమ్మా, సరస్వతి కటాక్షం కలగాలంటే, జ్ఞానం కలగాలన్నా ఎవరైనా కానీ ఈ పద్యాన్ని నేర్చుకొని ఆ సరస్వతీదేవిని కానీ రోజు ప్రార్థిస్తే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, విద్యార్థులకు మంచి చదువు వస్తుంది, అనుకున్నది సాధిస్తారు. అందువల్ల తప్పనిసరిగా ఈ పద్యము నేర్చుకొని ఆ తల్లిని రోజు స్మరించాలని పోతన గారి భావన. ఇది సంస్కృత భాగవతంలో కూడా పదకొండు జ్ఞాన శ్లోకాలతో కూడిన పద్యాన్ని తెలుగులో రచించారు పోతన గారు, స్వచ్ఛంద అనువాదం అన్నమాట. అందువల్ల తప్పనిసరిగా ఆ ఫలితం మీరు పొందాలని పోతన గారు ఆశిస్తున్నారు. రేపటి రోజు మనం ఉపోద్ఘాతంలో రెండో భాగాన్ని మీకు సవిరామంగా వివరిస్తాను. రోజు మీరు శ్రద్ధాళులై వినండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.